సంఘటన జరిగాక కూడా మీకు బాధ్యత లేకపోతే ఎట్లా? బ్రేక్ చేయండి, అందరినీ బ్రేక్ చేయండి, చేయండి.
నిన్న తిరుపతి Svims ఆసుపత్రిలో పవన్ కళ్యాణ్, జగన్ ఎదురెదురు పడ్డారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో క్షతగాత్రులను పరామర్శించడానికి ఈ ఇద్దరు నేతలు రావడం, అది కూడా ఒకే సమయంలో ఒకే ప్రాంగణంలో ఉండడం పొలిటికల్ హీట్ని పెంచితే పోలీసులకు మాత్రం మామూలు తలనొప్పి కాదు. పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, జగన్ మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే. వైసీపీ, జనసేన పార్టీలకు ఇద్దరు అధినేతలు. అలాంటి ఇద్దరు కీలక నేతలు తిరుపతి Svims లో ఎదురుపడడం పోలీసుల్లో అయితే పిచ్చ టెన్షన్ నింపింది.
బ్రేక్ చేయమని చెప్పండి. ఇంతమంది పోలీసులు ఉన్నారు, క్రౌడ్ బ్రేక్ చేయలేరా మీరు? Are you doing it on purpose? Are you doing it on purpose? సంఘటన జరిగాక కూడా మీకు బాధ్యత లేకపోతే ఎట్లా? బ్రేక్ చేయండి, అందరినీ బ్రేక్ చేయండి, చేయండి.
వాస్తవానికి పవన్ కళ్యాణ్ దగ్గర అంతమంది పోలీసులు కూడా లేరు. కారణం, అక్కడికి కొద్ది దూరంలోనే టీటీడీ ఏడీ బిల్డింగ్ లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఆ టైంలో సీఎం ప్రెస్ మీట్ కూడా జరుగుతూ ఉంది. దీంతో ఉన్న పోలీసులనే పవన్ కళ్యాణ్ కి జగన్ కి బందోబస్తుకి సర్దారు. పవన్ కళ్యాణ్ క్షతగాత్రులను ఆసుపత్రిలో పరామర్శించి తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. కానీ పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ ని కొనసాగించే పరిస్థితులు అక్కడ కనిపించలేదు. రెండు పార్టీల కార్యకర్తలు చేస్తున్న రచ్చకు పోలీసులు వద్దన్నట్లే చెప్పేశారు పవన్ కి. దాని మీద పవన్ కళ్యాణ్ కోప్పడ్డారు కూడా. మీరే వినండి.
దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈఓ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి. అడిషనల్ ఈఓ ఆయన బాధ్యత తీసుకోవాలి. డిప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి. దీనికి ఇప్పుడే చెప్తా ఉన్నాను, పోలీసుకు కూడా ప్రెస్ మీట్ ఉంది, ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు. ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు. అంటే కంట్రోల్ చేసి ఒక డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు.
మాట్లాడి తీరుతానని Svims లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉండగానే జగన్ Svims ఆసుపత్రి ప్రాంగణానికి వచ్చేశారు. ఇటు వైసీపీ ఫ్యాన్స్, జగన్ అభిమానులు ఎంత హడావిడి చేశారంటే వాళ్ళు అరిచిన అరుపులకు పవన్ కళ్యాణ్ చాలాసార్లు ప్రసంగంలో డిస్టర్బ్ కూడా అయ్యారు. ఏంటా గొడవ అని కూడా అడిగితే పక్కన ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చారు అని చెప్పారు.
చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్లో ఉత్తరాంధ్రకు సంబంధించి, అలాగే మన తమిళనాడు, కర్ణాటక నుంచి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేయబోతున్నాను. ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు, టీటీడీ బోర్డు మెంబర్, అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి ఈ రోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి, వారికి సంతాపం ప్రకటించాలి, వారి స్థాయిని మనకి ధైర్యం కల్పించాలి. అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది. అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం. వీటన్నిటికంటే కూడా లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళన అయితే జరగాలి.
అసలు deputy cm pawan kalyan అక్కడ ఉంటే జగన్ను ఎవరు ఎలో చేశారు అనేది ప్రశ్న. కనీసం ప్రెస్ మీట్ ముగిశాక పవన్ కారుని బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితులు కూడా లేకపోవడంతో pawan kalyan మరింతగా ఫైర్ అయిపోయారు. ఓవైపు ఏమో అభిమానులు ఓజీ ఓజీ అంటూ చిరాకు తెప్పిస్తున్నారు. దీంతో నేను వచ్చింది పరామర్శకు, అక్కడ మనుషులు చచ్చిపోయారు, మీకు అర్థం కావట్లేదా అంటూ ఫ్యాన్స్ మీద కూడా అరిచేశారు pawan kalyan. ఆ తర్వాత పోలీసులు ఏం చేస్తున్నారు, నిన్న తొక్కిసలాట జరిగి మనుషులు చచ్చిపోయారు, అయినా కూడా మీరు ఇంకా బాధ్యత తీసుకోలేరా, క్రౌడ్ను కంట్రోల్ చేయండి, నాకు దారివ్వండి అంటూ గట్టిగానే కసురుకున్నారు pawan kalyan.
బ్రేక్ చేయమని చెప్పండి. ఇంతమంది పోలీసులు ఉన్నారు, క్రౌడ్ బ్రేక్ చేయలేరా మీరు? Are you doing it on purpose? Are you doing it on purpose? సంఘటన జరిగాక కూడా మీకు బాధ్యత లేకపోతే ఎట్లా? బ్రేక్ చేయండి, అందరినీ బ్రేక్ చేయండి, చేయండి.
వాస్తవానికి జగన్ను తిరుపతికి చాలా దూరంలోనే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నప్పుడే ఆయనకు ట్రాఫిక్ పోలీసులు క్లియరెన్స్ కూడా ఇవ్వలేదు. కాన్వాయ్ని ఆపేశారు. బందోబస్తు కష్టమని చెప్పారు. ఈ ఘటనపై చిరాకు పడిన జగన్ ఎవరో వస్తే తనని ఎలా ఆపుతారంటూ తన వెహికల్ దిగి నడుచుకుంటూ వెళ్ళిపోయి లోకల్ లీడర్స్ బండి ఎక్కి తిరుపతికి చేరుకున్నారు. అలా పవన్ Svims ఉండగానే తిరుపతి స్విమ్స్కి వచ్చేశారు జగన్. అయితే జగన్ ఒక పని చేశారు, తన కాన్వాయ్లో నుంచి కిందకి దిగలేదు, జస్ట్ సినిమా చూశారు అంతే. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. పవన్ స్పీచ్ అయ్యేంత వరకు వెయిట్ చేశారు జగన్. కానీ జగన్ కాన్వాయ్ అండ్ వైసీపీ కార్యకర్తల హడావిడి కారణంగా deputy cm pawan kalyan ఆసుపత్రి నుంచి బయటకు వెళ్ళడానికి చాలాసేపే వెయిట్ చేయాల్సి వచ్చింది. pawan kalyan బయటకు వెళ్ళగానే జగన్ కాన్వాయ్ దిగి నడుచుకుంటూ వచ్చి ఆసుపత్రి లోపలికి వెళ్ళి బాధితులను పరామర్శించారు. సో ఇది నిన్న ఓవరాల్గా నడిచిన పొలిటికల్ డ్రామా. మీడియా అంతా చంద్రబాబు ప్రెస్ మీట్లో హడావిడిగా ఉంది కాబట్టి ఇది పెద్దగా ఫోకస్ కాలేదు. కానీ ఏదైనా జరిగుంటే మాత్రం పెద్ద రచ్చ అయిపోయేది.